మనిషి అనేక సంఘటనలలో ఐదు రకాల అనుభవాలు పొందుతూ ఉంటాడు. కొన్ని దృశ్యాలు, పాటలు లేదా మాటలు, రుచి, స్పర్శ మరియు వాసనలు దీర్ఘకాల జ్ఞాపకాలుగా చిత్రపటంలో చూపించిన డి అంటే జ్ఞాపకాల పుస్తకంలో రాయబడతాయి. ఒకప్పటి దృశ్యం జ్ఞాపకం రాగానే అదే సమయంలో విన్న పాట కానీ, మాట కానీ లేదా రుచి, స్పర్శ, వాసనలు కానీ ఏదో ఒకటి కానీ రెండు కానీ గుర్తుకొస్తాయి. అంటే పొందిన అనుభవానికి అదే సమయంలో పొందిన మరొక అనుభవంను లింక్ చేస్తాం. ఉదాహరణకు చిన్నప్పుడు స్కూల్లో పాఠం వింటున్న సమయంలోనే కిటికీ ద్వారా బయట దృశ్యం చూస్తూ ఆ రెండిటికి లింక్ చేస్తాం. తర్వాత ఆ దృశ్యం గుర్తుకొస్తే అప్పటి పాఠం కూడా గుర్తుకొస్తుంది. అలాగే చిన్నప్పుడు విన్న పాటకు అప్పుడు జరిగిన ఏదో ఒక సంఘటనకు లింక్ చేసి ఉంటే ఇప్పుడు ఆ పాట వింటే ఆ సంఘటన గుర్తుకొస్తుంది. ఆ పాట అనేది ఆ సంఘటనకు హైపర్ లింక్. రెండు కలిసి ఒక జ్ఞాపకంగా ద్వితీయ మనసులో అంటే జ్ఞాపకాల పుస్తకంలో రాయబడుతుంది. మొబైల్ ఫోన్లో మరియు కంప్యూటర్లలో ఈ హైపర్ లింక్ లేదా లింక్ అనే పదం వాడుతూ ఉంటాం. మొబైల్ ఫోన్లో ఒక యాప్ని సెలెక్ట్ చేసుకోగానే దానికి సంబంధించిన విషయాలన్నీ స్క్రీన్ మీద ప్రత్యక్షమవుతాయి. అంటే కనపడే యాప్ సింబల్ అనేది సెలెక్ట్ చేసుకోగానే స్క్రీన్ మీదకు వచ్చే విషయాలకు ఒక హైపర్ లింక్ లేదా లింక్ అనుకోవచ్చు. డిలోని ఒక ప్రాపంచిక సమాచారం మీద కానీ కోరిక మీద కానీ ఏబిసి అంటే ప్రాపంచిక నేను ఫోకస్ చేస్తే, అంటే ధ్యాస పెడితే దానికి లింక్ అయిన డిలోనే రాయబడి ఉన్న ఏదో ఒక గత అనుభవం సమాచారం కానీ కోరిక కానీ గుర్తొస్తుంది. గతంలో పొందిన ఆ అనుభవం కనుక సంతోషకరమైనదైతే మళ్ళీ అలాంటి అనుభవం కావాలని కోరిక కలుగుతుంది. బాధాకరమైనదైతే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఆ విధంగా మనిషి అంటే ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి నిరంతరంగా డిలోని ఒక జ్ఞాపకం నుంచి మరొక జ్ఞాపకానికి వెళ్తూ అలసిపోయి గాఢ నిద్రలో పడిపోయేంత వరకు డిలోనే మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉండిపోతుంది. మళ్ళీ తెల్లవారు కాగానే జ్ఞాపకాల ప్రపంచంలోకి ప్రవేశించి అందులో తిరుగుతూనే ఉంటుంది. అందువల్ల మనిషికి తనలో <clears throat> జరుగుతున్న సంఘర్షణల నుంచి లేదా విషాదాల నుంచి తప్పించుకోవడానికి మార్గం కనపడదు. తన వయస్సులో వస్తున్న మార్పులు కూడా కనపడవు. అప్పుడే మనిషి అంటే ఏబిసి డిలోని ఈ ఘర్షణల నుంచి లేదా విషాద జ్ఞాపకాల నుంచి తప్పించుకోవడానికి లేదా వాటి మీద ఫోకస్ అంటే ధ్యాస పెట్టకుండా ఎలా ఉండడం అని ఆలోచించి తాత్కాలిక డైవర్షన్ అంటే దారి మళ్లింపు పద్ధతులు ఈ ప్రపంచ అనుభవాల నుండే వెతుక్కుని వాటికి అతుక్కుపోయి వ్యసనపరుడైపోతాడు.
అవి మద్యపానం లేదా సినిమాలు చూడడం లేదా పేపర్ చూడడం లేదా ఏదో ఒక అలవాటులో దూరడం కావచ్చు. కానీ కొద్దిమంది మాత్రమే డైవర్షన్ అంటే దారి మళ్లింపు పద్ధతిలోనే పనిచేసే ధ్యాన పద్ధతిని ఎన్నుకుంటారు. ఫోకస్ చేయడం అంటే ధ్యాస పెట్టడం. కనబడుతున్న చాలా విషయాలలో నుండి ఏదైనా ఒక విషయంపై ధ్యాస పెట్టడం ఉంటుంది. కానీ స్పృహలో ఉండడం వేరు. చుట్టూ ఉన్నవన్నీ కనబడడం, వినబడడం అంటే వాటన్నిటికీ స్పృహలో ఉండడం. వాటిలో ఒక్కదాన్నే చూడడం అంటే దాని మీద ఫోకస్ చేయడం. ఆ ప్రాపంచిక నేను ఫోకస్ చేయడానికి శరీరానికి బయట ఉండే డి మరియు ఈ ద్వారా కనపడే దృశ్య ప్రపంచం, తర్వాత శరీరంలోన ఉండే దృశ్య ప్రపంచానికి ప్రతిరూపమైన మానసిక ప్రపంచం అంటే డి, మరియు ధ్యాన కోరిక అంటే జి ద్వారా ధ్యాస పెట్టేందుకు హృదయం అనే మూడు విషయాలు ఉన్నాయి. దృశ్య ప్రపంచం మీద ధ్యాస పెట్టి ప్రాపంచిక పనులతో బిజీగా ఉంటే మానసిక ప్రపంచంలోని బాధించే జ్ఞాపకాల మీద ధ్యాస పెట్టలేరు. ఇది కూడా ఒక డైవర్షన్ పద్ధతే, అంటే దారి మళ్లింపు పద్ధతి. ఇది ఒక తాత్కాలికమైన శాంతిని ఇచ్చే పద్ధతి. ఎందుకంటే చేసే పనులలో కొన్ని అయినా మళ్ళీ ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ అశాంతి కలుగుతుంది. అలాగే అదే డైవర్షన్ పద్ధతిలో హృదయం మీద ధ్యాస పెట్టి స్థిరంగా ఉంటే మానసిక ప్రపంచంలోని బాధించే జ్ఞాపకాల మీద ధ్యాస పెట్టవలసిన అవసరం లేదు. మానసిక ప్రపంచంలోని బాధించే జ్ఞాపకాల నుంచి తప్పించుకోవడానికి ఇంతకు ముందు చెప్పిన రెండు పద్ధతులలో ఏది మంచిది? మొదటి పద్ధతి అయిన దృశ్య ప్రపంచం మీద ధ్యాస పెట్టి పనులతో బిజీగా ఉన్నా మళ్ళీ ఓడిన బాధలు గుర్తుకొస్తాయి. మరియు దాని కొరకు అనుకూల బాహ్య పరిస్థితులు, వస్తువులు, మనుషుల మీద ఆధారపడవలసి ఉంటుంది. ఇక రెండో పద్ధతి అయిన హృదయం మీద ధ్యాస పెట్టే పద్ధతిలో అంటే ధ్యానంలో ఈ సమస్యలు ఉండవు. హృదయానికి దారి దొరికేది శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడే. హృదయంలో రాముడు ఉన్నాడు అని హనుమంతుడు తన ఛాతి భాగమును అంటే హృదయమును చూపిస్తాడు. అంటే నేను ధ్యానం చేస్తూ హృదయంలో ధ్యాసను స్థిరం చేస్తే అక్కడ రాముడు నా కంటికి కనపడడు, కానీ నాకు అక్కడ రాముడు లేదా దేవుడు లేదా విశ్వశక్తి అనుభవంలోకి వస్తుంది. ధ్యానం చేయని అంటే హృదయం ఎక్కడుందో తెలియని వాడి ధ్యాస బాహ్య ప్రపంచానికి ప్రతిరూపమైన మానసిక ప్రపంచం మరియు బాహ్య ప్రపంచముల మధ్యే తిరుగుతూ ఉంటుంది. ఘర్షణలను, విషాదాలను అనుభవిస్తూనే ఉంటుంది. కళ్ళు తెరిస్తే బాహ్య ప్రపంచం, కళ్ళు మూస్తే మానసిక ప్రపంచం మీదే ఫోకస్ ఉంటుంది. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.